ఎవరిది పీకావు? ఇన్ని 5 రోజులు మెగా ఫ్యాన్గా నేను వచ్చి ఈరోజు నీ సినిమా బాగుందని నేను చెప్తే NTR ఫ్యాన్స్ మీరు ఎవరిది పీకుతున్నారు? మీరు చెప్పకుండా ఎవరిది పీకుతున్నారు? ఏం యూట్యూబ్కి ఏమైనా రైట్స్ ఉన్నాయా? యూట్యూబ్కి ఏమైనా నువ్వు అమౌంట్ కట్టాలా? ఏం నువ్వు ఒక మొబైల్ తీసుకొని వీడియో చేసి నువ్వు పెట్టలేవు? పెట్టుకొని నీ అభిప్రాయం నువ్వు తెలియజేయలేవు? చెత్తనా కొడకల్లారా, యాజ్ ఏ మెగా ఫ్యాన్ అయినా కూడా మీ సినిమాకి నేను పొగుడుతున్నానంటే, నేను అసలు నిజంగా చెప్పాలంటే నా వీడియోస్ చూడండి, నీ మెగా ఫ్యామిలీ కంటే మిగతా హీరోలు ఎక్కువ పొగుడుతుంటా. ఎందుకంటే నాకు చిరంజీవి గారు నిజంగా ఆయన 100కి 500% 1000% నటించిన నాకు ఇంకా సరిపోలేదు అన్నట్టు నేను చూస్తుంటా. నాకు ఆయన ఎంత యాక్ట్ చేయని, ఎంత ఫైట్ చేయని, ఎంత డ్యాన్స్ చేయని, నాకు ఆకలి తీరేదైతే చిరంజీవి గారి నుంచి నాకు రాదు. ఇది devara సినిమా కోసం బాగలేదని కొంతమంది నెగిటివ్గా చెప్పడం, పర్లేదు అని అనడం, ఓకేనన్నా, ఆ పెద్ద ఏం లేదన్నా, కొంతమంది చాలా బాగుందన్న, కొంతమంది ఏం లేదన్న తీసి పడేశారు. నేను రిలీజ్ రోజు వెళ్ళకపోవడం నేను చాలా ఫీల్ అయ్యాను. తర్వాత 5 డేస్ తర్వాత నేను వెళ్ళా, గోకుల్లో చూసా. గోకుల్లో మా ఫస్ట్ షోకి వెళ్ళేటప్పటికి ఒక 10 మంది ఉన్నారు, టికెట్లు తీస్తున్నారు. ఏంట్రా బాబు ఇలాగ అయిపోయిందని థియేటర్లో కూర్చుంటే ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ వస్తున్నారు. నేను బెనిఫిట్స్ అంటే మార్నింగ్ షో రిలీజ్ రోజు చూస్తే ఎంత ఎంజాయ్ చేశానో అంత ఎంజాయ్మెంట్ దానికి నేను చేశాను. అలా కేకలు వేస్తున్నారు, విజిల్ చేస్తున్నారు. ఆ సినిమా చూసిన తర్వాత నేను కొంతమందితో మాట్లాడాను, అరే సినిమా బాగోలేదన్నారు, బాగుంది కదంటే, ఏం బాగుండడం అన్నా, ఆయనకి తండ్రికి ఆ విగ్గు సెట్ అవ్వలేదు, కొడుకు ఇల్లు ఏదో సెట్ అవ్వలేదు. నీకు విగ్గులతోని షర్ట్లతోని సంబంధం ఏంటి నాకు అర్థం కాదు. సినిమా విగ్గు సెట్ అవ్వలేదు, విగ్గు సెట్ అవ్వలేదని మాట్లాడి సినిమా బాగుండదా? ఆయన చెయ్యి సరిగ్గా నడవలేదు. ఈ సెల్ అంటే వంకలు ఎతకడం కోసం చాలా చేస్తుంటారు. నేను అందుకే ఈ వంకలు ఎతికే వాళ్ళే ట్రాలర్స్. వీళ్ళకి కావాల్సింది ఏంటంటే వంకలు ఎతికేసి చెప్పాలి.
కావాలనే devara సినిమా బాగాలేదంటున్నారా?
కావాలనే చాలామంది వ్యూస్ కోసం కూడా అంటున్నారు. అబ్బా అదొకటి. devara విషయంలో మెగా ఫ్యాన్స్ ఏదో చేశారు అంటున్నారు, కాదు. నేను NTR ఫ్యాన్స్ను కూడా నేను కొంతమంది అడిగితే కొంతమంది మరీ తీసి పడేసినట్టు మాట్లాడితే, అరే ఫస్ట్ హాఫ్ చాలా బాగుందట కదా అన్న, నేను చూడకముందు. లేదన్నా నాకు ఫస్ట్ హాఫ్ కూడా నచ్చలేదన్నా అని NTR ఫ్యాన్స్ కూడా కొంతమంది ఉన్నారు. ఇది మైండ్ సెట్ ఒకటబ్బా, మనుషుల మైండ్ సెట్, ఒక్కొక్కటి ఆలోచన విధానం ఒకటి. కొంతమందికి సినిమా అవగాహన, సినిమాకి ఏదో ఊహించుకొని వెళ్ళి అలాగ లేదు అనుకొని పూర్తి బాగోలేదని చెప్పే ఎదవలు కూడా చాలామంది ఉన్నారు. ఇది ఎలా ఉంటుందంటే మైండ్ సెట్. బాహుబలి కూడా బాగా నచ్చలేదు, నచ్చకపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు తెలుసా. మగధీర నచ్చకపోయిన వాళ్ళు, రంగస్థలం నచ్చకపోయిన వాళ్ళు, ఈ నచ్చకపోయిన వాళ్ళు ఈ 1 or 2% వాళ్ళు ఏం చేస్తారంటే బాగోలేదని స్ప్రెడ్ చేస్తారు. నిజానికి చెప్పాలంటే బాగులేకపోవడం సినిమా కాదు, వాళ్ళ ఆలోచన విధానం బాగులేకపోవడం వల్ల, వాళ్ళ ఆలోచన విధానం సరిగ్గా లేకపోవడం వలన అది అలాగవుతుంది. అంతే మించి తప్ప సినిమా బాగలేదు అని ఇప్పుడు ఫ్యామిలీ వెళ్ళి చూసే సినిమాని బాగలేదని చెప్పడం చాలా దారుణం. అది నేను ఎందుకు ఇప్పటికీ నేను బాధపడతా. కొన్ని సినిమాలు అదే నాకు చాలా బాగా నచ్చింది అబ్బా.
devara సినిమా బాగుందా? మీకు నచ్చిందా?
సెకండ్ హాఫ్ కొంతమంది స్లో డ్రాగ్ అన్నారా, అసలు సెకండ్ హాఫ్ ఎందుకు స్లో అనుకుంటున్నారు, ఎందుకు నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఫస్ట్ హాఫ్లో తండ్రి క్యారెక్టర్ ఏది నీకు ఒకటి చెప్తా, ప్రతి సినిమా కూడా ఏదో సింహాద్రి లాగానో ప్రతి సినిమా ఆదిలాగా ఉండాలి అంటే రోజు ఆదినే రిలీజ్ చేసుకుందాం, ప్రతి సంవత్సరం సింహాద్రి రిలీజ్ చేద్దాం, వేరే కథలు ఎందుకు తేవడం?
అంటే ఇంతకన్నా మంచి సినిమాలు చేయలేదు NTR? devara కన్నా మంచి సినిమాలు.
ఒకటి చెప్పనా, మనకి రోజు రెగ్యులర్గా మనం ఒక కాలేజీకి వెళ్తే ఎన్ని సంవత్సరాలు చదివినా లవ్ స్టోరీలు ఒక 10 లవ్ స్టోరీలు ఉంటాయి. ఒక్కొక్క లవ్ స్టోరీ ఒక్కొక్కలాగా ఉంటుంది. అలాంటి లవ్ స్టోరీలను తీసుకొని లోని లక్షల సినిమాలు చెయ్యాలంటే కథలు ఎక్కడి నుంచి వస్తాయి? అన్నీ అంటే ఎంత షూటర్ అయినా, ఎంత గన్ పట్టి బాగా షూట్ చేసేవాడు అయినా సరే అన్ని ప్రతి ఒక్క గుళ్ళు కూడా మిస్ కాకుండా, మిస్ ఫైర్ కాకుండా ప్రతిదీ కూడా సెంటర్ పాయింట్లోనే తగలాలి అనేది అవ్వదు
సార్ 6 సంవత్సరాల తర్వాత, ఒక్క నిమిషం, 6 సంవత్సరాల తర్వాత వస్తున్నాడు అంటే ఫ్యాన్స్ ఎక్స్పెక్ట్ చేస్తారు ఒక RRR, ఒక KGF, ఆ రేంజ్ బాహుబలి ఎక్స్పెక్ట్ చేస్తారు. ఆ రేంజ్ ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వలేదు అనేసి చాలామంది డిసప్పాయింట్ అయ్యారు. వాళ్ళకి ఏం చెప్తారు?
చెప్తారు. అందరి మొగుళ్ళకి పెళ్ళాలు ఐశ్వర్యరాయ్ లాంటిదే కావాలి. అందరు పెళ్ళాలు చేసుకుని ప్రతి పెళ్ళము ఐశ్వర్యరాయనే కంపేర్ చేసుకొని రావాలి అంటే ఎవరికి పెళ్ళి అవ్వదు, అందరూ వెళ్ళిపోవాలి ఎక్కడికో. నువ్వు బాహుబలితోనో లేకపోతే కేజీఎఫ్తోనో త్రిబుల్ ఆర్తోనో కంపేర్ చేసుకుంటూ వెళ్ళడం అనేది అది రాంగ్ ఒకటి. రెండోది ఇంకొకటి చెప్తా, ఇప్పుడు సచిన్ టెండూల్కర్ ఉన్నాడు, ప్రతి ఒక్కడు సచిన్ టెండూల్కర్ అయిపోయాడు అబ్బా. మెగాస్టార్ ఉన్నాడు, ప్రతి ఒక్కడు మెగాస్టార్ ఇన్స్పిరేషన్ తీసుకుంటారు, వాళ్ళలా చెయ్యాలని అనుకుంటారు. ఇప్పుడు ప్రతి వాడు కూడా వాళ్ళలాగే అందరూ చేసిస్తే మెగాస్టార్కి ఏం వాల్యూ ఉంటుంది, రాజమౌళి గారికి ఏం వాల్యూ ఉంటుంది, సచిన్ టెండూల్కర్ గారికి ఏం వాల్యూ ఉంటుంది? అందరూ ప్రతి వాడు అందరూ తోపులే అనుకుందాం.
jrntr యాక్టింగ్ ఎలా ఉంది సార్?
చించి పారేశాడు jrntr, చించి పారేశాడు అబ్బా, చాలా బాగా చేశాడు. యాజ్ ఏ మెగా ఫ్యాన్గా నేను నిన్న మొన్న 5 రోజుల తర్వాత నేను వీడియో చేస్తే కొంతమంది ఎదవలు ఏం కామెంట్ పెట్టారని చెప్పు తీసుకొడతారు. నిజంగా చెప్తున్నా, నేను చాలా జెన్యున్గా ఉంటాను, మీకు అందరికీ తెలుసు కదా. నాకు నచ్చితే నేను సినిమా కోసం చాలా బాగా చెప్తాను, నచ్చకపోతే అసలు ఇది నచ్చలేదని చెప్పను కూడా వెళ్ళిపోతాను పక్క నుంచి. నాకు కామెంట్ చేసి ఆ చెత్తనా కొడుకులు కామెంట్ ఏం పెడతానంటే, మీ నాటకాలు దొబ్బుతున్నారు, 5 రోజులు అయితే మీరు చెప్పడం అంటే ముందు చెప్పాలి కదా. ఒరే నువ్వెవడు, ఎవరిది పీకావు? ఇన్ని 5 రోజులు మెగా ఫ్యాన్గా నేను వచ్చి ఈరోజు నీ సినిమా బాగుందని నేను చెప్తే jrntr fans మీరు ఎవరిది పీకుతున్నారు? మీరు చెప్పకుండా ఎవరిది పీకుతున్నారు? ఏం యూట్యూబ్కి ఏమైనా రైట్స్ ఉన్నాయా? యూట్యూబ్కి ఏమైనా నువ్వు అమౌంట్ కట్టాలా? ఏం నువ్వు ఒక మొబైల్ తీసుకొని వీడియో చేసి నువ్వు పెట్టలేవు, పెట్టుకొని నీ అభిప్రాయం నువ్వు తెలియజేయలేవు? చెత్తనా కొడకల్లారా, యాజ్ ఏ మెగా ఫ్యాన్ అయినా కూడా మీ సినిమాకి నేను పొగుడుతున్నానంటే నేను అసలు నిజంగా చెప్పాలంటే నా వీడియోస్ చూడండి, నీ మెగా ఫ్యామిలీ కంటే మిగతా హీరోలు ఎక్కువ పొగుడుతుంటా. ఎందుకంటే నాకు చిరంజీవి గారు నిజంగా ఆయన 100కి 500% 1000% నటించిన నాకు ఇంకా సరిపోలేదు అన్నట్టు నేను చూస్తుంటా. నాకు ఆయన ఎంత యాక్ట్ చేయని, ఎంత ఫైట్ చేయని, ఎంత డ్యాన్స్ చేయని, నాకు ఆకలి తీరేదైతే చిరంజీవి గారి నుంచి నాకు రాదు. అది నాకు ఎన్ని జన్మలు అయితే నాకు రాదు. ఎందుకంటే ఆయన యాక్టింగ్ అంటే నాకు అంత ఇష్టం. ఆయన ఎంత ఫుడ్ పెట్టినా అక్షయ పాత్రలాగా ఇంకా పెట్టండి తింటానన్నట్టే నాకు ఉంటుంది. కాబట్టి నేను గొప్పగా చెప్పుకోలేను.
సార్ devara సినిమా గురించి ఒకటి అడుగుతున్నాను.
చెప్పు.
ఆయన ఫ్యాన్ బేస్ వల్లే జనాలు వచ్చారు, ఆయన ఫ్యాన్ బేస్ వల్లే ఇన్ని కలెక్షన్స్ వచ్చాయి, సినిమాలో దమ్ము లేదు అన్న వాళ్ళకి మీరేం చెప్తారు?
ఆయన ఫ్యాన్ బేస్ వల్లే కలెక్షన్స్ వచ్చాయని చెప్పినాడు ఎవడో నాకు అర్థం కాదు. ఒకసారి వెళ్ళి అరే మెగా ఫ్యాన్స్ ఎంతమంది ఈ సినిమా చూసారని అడగండి, ఒక కామెంట్ పెడదాం, ఒక పోల్ పెడదాం.
తర్వాత నాగార్జున గారి ఫ్యాన్స్ ఎంతమంది వచ్చారు, సరే బన్నీ ఫ్యాన్స్ ఎంతమంది వచ్చారు, వీళ్ళందరూ కూడా NTR గారి ఫ్యాన్సే అనుకుంటున్నారా? ఈ 100%లో ప్రతి సినిమా చూడాలంటే ప్రతి హీరో ఫ్యాన్స్ వెళ్తారు. వాళ్ళు ఖచ్చితంగా ఏంటంటే సినిమా పిచ్చోళ్ళు. సినిమా పిచ్చోళ్ళు ఆర్టిస్టులు కాదు, ఇండస్ట్రీకి వచ్చేవాళ్ళు కాదు, సినిమాని చూసే ఆడియన్స్ సినిమా పిచ్చోళ్ళు.
సినిమా బాగుందంటారు.
ప్రతి హీరోది చూస్తారు, ప్రతి హీరోది. ఇప్పుడు నాకు చిరంజీవి గారు అంటే ఇష్టం కదా అని నేను NTR సినిమా ఎప్పుడు చూడడం మానేలేదే, బాలకృష్ణ గారి సినిమా ఎప్పుడు చూడడం మానేలేదే.
భగవంత్ కేసరి సూపర్ చెప్పి.
మరి భగవంత్ కేసరికి నేను సూపర్గా చెప్పాను కదా, నాకు బాగా నచ్చింది కదా. సో ఇక్కడ ఏంటంటే అరే బాబు నువ్వంటే నాకు ఇష్టం, అలాగని అతనంటే నాకు ఇష్టం లేదని కాదు అక్కడ మీనింగ్.
మరి ఎందుకు devara 1000 కోట్లు కొట్టలేదు, కల్కి రికార్డ్ బ్రేక్ చేయలేదు?
నువ్వు నీ కంటెంట్ కోసం నువ్వు భలే క్వశ్చన్స్ అడుగుతున్నావు, కానీ నీకు ఇందాకే చెప్పా 1000 కోట్లు ప్రతిదీ రావాలి, నాకు కోట్లతో సంబంధం లేదు.
చెప్పండి సార్.
అసలు పూర్తి జీరో జీరో బడ్జెట్, అసలు డబ్బులే రాకపోయినా నాకు సంబంధం లేదు. సినిమా బాగుందా లేదా ఇది నాకు అవసరం. వాళ్ళకు కోట్లు వస్తే నాకేంటి, రాకపోతే నాకేంటి, వాళ్ళు మునిగిపోతే నాకేంటి, ఆ లెక్కలు నాకు అవసరం లేదు. సినిమా బాగుందా లేదా, నాకు నచ్చిందా లేదా, నాకు నచ్చిందబ్బా. నాకు నచ్చినప్పుడు నేను పెట్టిన డబ్బులకి నాకు సినిమా నచ్చింది. సో నాకు ఇందులో నాకు కావాల్సింది ఏంటి, నేను థియేటర్కి వెళ్తే సినిమా చూస్తే నాకు నచ్చాలి, అది నాకు నచ్చింది. వాళ్ళు కోట్లు వస్తే నాకేంటి, రాకపోతే ఏంటి, ఇన్ని కోట్లు వచ్చాయి అన్ని కోట్లు రాలేదు. అది మనం ఆ దశలో ఇంకొక విషయం చెప్తా, ఎవ్వరు ఎంత తోపు డైరెక్టర్లు ఉన్నా రాజమౌళి గారిలాగా తీసే ఏ డైరెక్టరు లేరు, ఏ డైరెక్టర్ కూడా చేయలేరు. ఆయన మిస్మరైజ్ ఒక మ్యాజిక్ చేస్తారు, ఆ మ్యాజిక్కి జనాలు అవుతారు. ఆయన చేసేది ఏంటంటే సాంగ్స్ దగ్గర రాజీ పడరు అబ్బా, ఫైట్స్ దగ్గర రాజీ పడరు, మేకింగ్ దగ్గర రాజీ పడరు. స్టార్టింగు, ఇంటర్వెల్ బ్యాంగు, ఎండింగు అదిరిపోయే లెవెల్లో ట్విస్టుల మీద అది జనాల్ని కూర్చొని పెట్టి బయటకు వచ్చేటప్పుడు విజిల్ చేసుకునే రేంజ్లో చాలా బాగుందని చెప్పుకునే విధంగా ఆయన డిజైన్ చేస్తారు. మధ్యలో ఎలాగున్నా ఏంటైనా మనకి స్టార్టింగు, ఇంటర్వెల్ బ్యాంగు, తర్వాత క్లైమాక్స్ బాగుంది అని అనుకుంటే సినిమా సూపర్ డూపర్ హిట్. ఆ ఫార్మేట్ రాజమౌళి గారు చేస్తారు, ఇంకెవరు చెయ్యాలనుకున్నా చేయలేకపోతున్నారు. సో దానివలన ప్రాబ్లం వస్తుందే తప్ప అది కూడా అదే ఫార్మాట్లోకి వెళ్తే కొంతవరకు వెళ్తుంది. ఇప్పుడు వి వినాయక్ బోయపాటి గారు నిజంగా చెప్పాలంటే గొప్ప డైరెక్టర్. బాలకృష్ణ గారిని ఎన్నో ఫ్లాపుల తర్వాత కూడా బోయపాటి గారు తీసిన ఏ సినిమా కూడా బాలకృష్ణ గారితో ఫ్లాప్ అవ్వట్లేదు, హిట్ అవుతుంది. ఈ బోయపాటి గారు తీసే మేకింగ్ మీరు అందరూ కొత్తగా అనుకుంటారు, కానీ నేను చాలాసార్లు అన్నాను ఆయన వినాయక్ గారికి జిరాక్స్ అని. వినాయక్ గారికి జిరాక్స్ బోయపాటి గారు. ఇంకా వినాయక్ గారి సినిమాలో ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, బోయపాటి గారి సినిమాలో ఎంటర్టైన్మెంట్ మిస్ అవుతుంది. కానీ మేకింగ్ కానీ, సాంగ్స్ కానీ, ఫైట్స్ కానీ, యాక్షన్ సీక్వెన్స్ కానీ అన్నీ కూడా వినాయక్ గారి వినాయక్ గారి జిరాక్సే బోయపాటి గారి సినిమాలో. సో బోయపాటి గారు సక్సెస్. వినాయక్ గారు కూడా అత్యధికంగా సక్సెస్ చూసిన వ్యక్తి ఆయన. సో ఇక్కడ ఏమవుతుందంటే ఇన్స్పిరేషన్ కొంత ఉంటుంది అబ్బా, ఇన్స్పిరేషన్తో వచ్చేదే. సో చూసావా చేతులు పీకే విధంగా ఉన్నాయంటే.
చాలే అన్న.